హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలని చెప్పాను కదండి. అది ఎలాగా అనేసి ఒకటైతే ముందుగా కట్ చేసేసాను. ఇప్పుడు రెండోది కట్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను ఎక్కడెక్కడ మనము చిన్న చిన్నవి టిప్స్ పాటించాలనేది చూడండి. ఒక బ్లౌజ్ అయితే నేను డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పైన పెట్టాను, ముందుగా కట్ చేసేసాను. ఈ బ్లౌజ్ ఇక్కడ చూసారా, ఇక్కడ అటు నడుము దగ్గర అనమాట. ఈ పక్కనే మడతల్లాగా రాకుండా ఉండాలంటే ఇప్పుడు గీస్తున్నాను కదా, ఈ మార్కింగ్ మీద గీసాను చూసారా, ఆ పీస్ అనేది కట్ చేయాలి. ఈ టిప్ దేనికంటే సైడ్ని మనకి ముడతల్లా రాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే పాటించాలండి. ఇగోండి ఇది. తర్వాత ఈ నెక్ దగ్గర చిన్నది ఈ షోల్డర్ నుంచి అంటే నెక్ నుంచి షోల్డర్ వైపు కొంచెం క్రాస్ కట్ చేశాను. అక్కడ కూడా ఎందుకంటే భుజాలు జారకుండా ఉండాలంటే అక్కడ కట్ చేసుకోవాలండి. ఇవి చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనం బ్లౌజు కరెక్ట్గా కుట్టినా సరే మనకి భుజాలు జారిపోతాయి అంటారు కదా, ఈ టిప్స్ పాటించడం వల్ల సరే నీట్గా వచ్చేస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇదిగోండి ఈ విధంగా నేను ఒక బ్లౌజ్ మీద మీకు చూపించాలని చెప్పేసి ఈ విధంగా పెట్టేసి మీకు మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఆ పైన చూసారు కదా, కొంచెం చిన్న ఒక హాఫ్ ఇంచి కంటే కొంచెం తక్కువ అనమాట, అంత క్లాత్ అయితే పైన కట్ చేశాను. ఈ కిందన చూసారు కదా, అంటే డాట్ వేస్తాం కదండి బ్యాక్ డాటు, ఆ డాట్ నుంచి కొంచెం లోపల క్రాస్గా అయితే ఇగోండి చూపిస్తున్నాను కదా, అక్కడ నుంచి కొంచెం లోపలికి అయితే కట్ చేసేసాను. ఇది డాట్ మార్కింగ్ అనేది చేస్తానండి మీకు చూపించడానికి. ఇగోండి ఈ విధంగా అయిపోయింది కదా. ఇదే బ్యాక్ పార్ట్లోనైతే ఇక్కడటైతే అడ్జస్ట్ చేసుకోవాలండి మనం కట్ చేసేటప్పుడు. ఇదిగోండి ఇక్కడట 6 ఇంచులు పెట్టాను మన చంక డౌన్. ఎందుకంటే మనకి చంక డౌన్ అంటే ఆర్మ్ లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి అయితే చంక డౌన్ మనమైతే చూసుకోవాలండి. ఎందుకంటే అందరికీ 6 ఇంచులు అయితే సెట్ కాదు, చిన్నోళ్ళకైతే కొంచెం 5.5 5 అలా కూడా పెట్టాలి. ఆర్మ్ లూజ్ బట్టి అయితే మనం చంక డౌన్ అనేది చూసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవడమే. ఫస్ట్ 6 ఇంచుల వరకు చంక డౌన్ పెట్టేసామనుకోండి, కొంచెం మనకి ఆర్మ్ లూజ్ అనేది తక్కువ వచ్చినప్పుడు కొంచెం ముందుకు పెంచుకోవాలి, కిందకి కాదు పైకి పెంచాలి. ఇదిగోండి ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇది అనేది సైడ్ మనం ముడతల్లాగా రాకుండా ఉండాలంటే ఈ క్లాత్ అనేది కట్ చేయాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనకైతే బ్లౌజు ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. అయిపోయింది. ఇప్పుడు ఏమొచ్చి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఆల్రెడీ అయితే నేను ఒక హ్యాండ్ అనేది కట్ చేసేసాను, ఒక బ్లౌజ్ అనేది దాని మీద పెట్టేసి ఇప్పుడు రెండోది కట్ చేసుకోవడమే. పైన ఏమొచ్చి 2 లేయర్స్కి అయితే స్టిచ్చింగ్ అనేది చేయాలండి. క్లాత్ అయితే చాలలేదు, ఇలాగ అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం క్లాత్ అనేది మనకు కొంచెం ముందుకు జారిపోయాను, ఇంకా కొంచెం ముందుకు అనమాట. వీళ్ళకి సరిపోతుందండి, కొంచెం జాయింట్ మాత్రమే పడుతుంది. ఇదిగోండి ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చింది.
4 అంటే 2 హ్యాండ్స్కి 4 వైపులా జాయిన్ చేసే కంటే పైన 2 లేయర్స్కి జాయిన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇదిగోండి చూపించాను, ఇక్కడ అట జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఈ హ్యాండ్ అనేది కట్ చేసేయాలి. ఈ చివరిన ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. లో కటింగ్ అనేది తీసేసుకోవాలండి. కరెక్ట్ వచ్చిందో లేదని చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చేస్తుంది. ఈ పైన అంటే జాయిన్ చేసే వైపు అయితే లో కటింగ్ అనేది తీయడానికి అవ్వదు. ఫుల్ క్లాత్ ఉన్న వైపు అయితే నేను లో కటింగ్ అనేది తీసేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా అయిపోయింది. ఇదే విధంగా ఇంకో బ్లౌజ్ చేశాను కదండి హ్యాండ్, అది కూడా అదే విధంగా తీసేయాలి. ఇదిగోండి ఇక్కడ కనిపించట్లేదు కదా బ్లాక్ వల్ల, ఇక్కడైతే లో కటింగ్ అనేది తీసేసాను. కొంచెం లావుగున్న వాళ్ళకైతే 3/4 ఇంచు వరకు అయితే లో కటింగ్ తీయచ్చండి. సన్నంగా ఉన్న వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచు వరకు తీస్తే సరిపోతుంది. ఒకటైతే తీసేసాం కదా ఒక బ్లౌజ్ది, అదే బ్లౌజు నీట్గా ఇలా పెట్టేసుకొని రెండోది అదే మోడల్ కట్ అలాగా తీసేయడం అనమాట. మరి అన్నిటికీ ఒకటి ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. మనం మాటి మాటికి అలా తీసుకుంటే ఒకే సైజు వచ్చిన వాళ్ళకి ఈ విధంగా తీసేస్తే సరిపోతుంది. మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. ఇదిగోండి నీట్గా ఇలా సర్దేసుకోవాలి. ఇలాగా ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే అది ఫ్రంట్ పార్ట్ వైపు వస్తుంది కదండి. ఇదిగోండి ఇదైతే చాలా చిన్న పీస్ మిగిలింది, ఇందులోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎటువైపు వస్తుందో అని అయితే చూసుకోవాలి. కింద క్లాత్కి అయితే చాలా జాయింట్ అనేది పడుతుందండి. ఇదిగోండి పింక్ కలర్ క్లాత్కి అయితే చిన్న క్లాత్లు ఇచ్చేసి మనకి బ్లౌజులు అడ్జస్ట్ చేసి ఇచ్చేస్తారు. ఇలాగే చాలా ముక్కలు అనేది జాయింట్ పడుతుందండి. ఆ జాయింట్ ఎలాగనేది చిన్న చూపిస్తాను. క్లాత్ అనేది పెట్టేసి ఇదిగోండి నీట్గా ఇలాగ పెట్టేసుకొని కట్ చేసేయాలి. ఇక్కడట ఇలాగ తీసేసాను, ఎందుకంటే ఇంకో క్లాత్ పెట్టేసి మిగతాది జాయింట్ చేసేసి మిగిలిన ముక్క కట్ చేసేయడమే. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు ఇచ్చేసి బ్లౌజులు పెద్ద పెద్ద బ్లౌజులు కుట్టమంటారు, అప్పుడు మనకి ఇలా తిప్పలైతే తప్పవు. ఇదిగోండి ఇలాగా ఇక్కడ జాయిన్ చేయాలి. ఇంతేనండి, చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మనకి కటింగ్లోన కుట్టేటప్పుడు బ్లౌజ్ అనేది నీట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుందండి. ఇది చూసారు కదా. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి మిషన్ మీద కుట్టేటప్పుడు మనం మాటి మాటికి లేకుండా ఆ రెండు కుట్టేయవచ్చు ఒకేసారి. ఇదిగోండి అయిపోయిందండి వీడియో. Thank you.